Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. ఈ జాబ్ క్యాలెండర్లో భాగంగా విద్యుత్ శాఖ నుండి మనకి కొన్ని సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నాయి. ముఖ్యంగా లైన్మెన్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎదురు చూపులైతే మనకు ఫైనల్గా ముగిసేటువంటి అవకాశం కనబడుతుంది. లైన్మెన్ ఉద్యోగాలు, లైన్మెన్ ఖాళీలు, జూనియర్ లైన్మెన్ ఖాళీలు చాలా వేకెన్సీస్ ఉన్నాయని వాటిని ఇమీడియట్గా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం అనుమతి కూడా రావడం జరిగింది. వీటిని కూడా మనకి జాబ్ క్యాలెండర్లో భాగంగా ఇచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. మరి జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు ఏముండాలి, ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా కండక్ట్ చేస్తారు, మరి సిలబస్ ఎలా ఉంటుంది అనేటువంటిది మనం కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు మీరు Aarush eduzone long term integrated mentorship program గురించి తెలుసుకోవాలి. మరి టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో టూ ఇయర్స్ వ్యాలిడిటీలో ప్రతి వ్యక్తికి అనుగుణంగా కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తూ మీతో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేయించి లెజెండరీ అధ్యాపకుల చేత క్లాసులు చెప్పించి లైవ్ అండ్ రికార్డెడ్ సెషన్స్ తోటి డౌట్స్ క్లారిఫై చేస్తూ మిమ్మల్ని అద్భుతంగా గవర్నమెంట్ ఉద్యోగం సాధించే విధంగా ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది ఇచ్చే ఒకే ఒక సంస్థ మన Aarush eduzone. మరి దీంట్లో మీరు లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలి అన్నప్పుడు fee two thousand five hundred ఉంటుంది. వ్యాలిడిటీ రెండు సంవత్సరాలు ఉంటుంది. సో మరి ఈ రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో రానున్నటువంటి జాబ్ క్యాలెండర్కు ఉపయోగపడే విధంగా అన్ని ఉద్యోగాలకు గ్రూప్స్ కానీ ఎండోమెంట్కి కానీ ఉపయోగపడే విధంగా మిమ్మల్ని ట్రైన్ చేస్తూ మీకు అనుగుణంగా షెడ్యూల్ ఇస్తూ మిమ్మల్ని జాబ్ కొట్టించే విధంగా చేసేటువంటి బాధ్యత తీసుకొని ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, ఆఫ్లైన్కి వెళ్ళలేనటువంటి వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగాలు చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ పెద్ద ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అనుగుణమైన వ్యక్తిగతమైన షెడ్యూల్తో మనం ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశాం. కాబట్టి మీకు ఒక అద్భుత అవకాశం. బ్యాచ్కి యాభై మంది ఉంటారు. సెప్టెంబర్ మంత్ బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. ఆ వాట్సాప్ గ్రూప్లో కేవలం బ్యాచ్కి సంబంధించిన అప్డేట్స్, ఎప్పుడు బ్యాచ్ ఉంటుంది, అలాగే మీ డౌట్స్ క్లారిఫికేషన్ మాత్రమే ఉంటుంది. సో మరి జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ కనుక చూసుకుంటే త్వరలో మనకి రెండు వేల ఐదు వందల పదకొండు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతుంది అని చెప్పి ఏపీ విద్యుత్ శాఖలో విద్యుత్ శాఖలో మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ అనేటువంటిది భర్తీకి ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇందులో పదిహేడు వందల పదకొండు, పెద్ద నెంబర్ అనండి ఇది, పదిహేడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలు నింపబోతున్నారు. పదిహేడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలు. మరి అయితే పదిహేడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు ఏంటి, సిలబస్ ఏంటి మరి తెలుసుకోవాలి. ఇది అందరికీ ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదు అని చెప్పుకోవచ్చు. సో మరి అర్హతలు చూసుకున్నట్లయితే ఈ పదిహేడు వందల పదకొండు ఉద్యోగాలకు అర్హతలు ఏమిటి, ఏముండాలని చూసుకుంటే మరి జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలకి ఐటీఐ అండి, ఐటీఐ మీరు చేసి ఉండాలి. ఎలక్ట్రికల్ ట్రేడ్ వైర్మ్యాన్లో మీరు ఐటీఐ చేసి ఉండాలన్నమాట. అంటే మనకు టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి.
ఎలక్ట్రికల్లో ట్రేడ్లో మీకు రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ వొకేషన్ కోర్స్ అయినా ఐటీఐ అయినా ఉండాలి, ఇంటర్మీడియట్లో వొకేషన్ కోర్స్ అయినా సరే మీకు ఉండి ఉండాలన్నమాట. సో మరి మనకి ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ నుంచి మాత్రమే ఇచ్చినటువంటి ఐటీఐ అంటే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అనుమతి ఉన్నటువంటి ఐటీఐ కాలేజీల్లో మీకు ఎలక్ట్రికల్లో కానీ ట్రేడ్లో కానీ సర్టిఫికెట్ ఉంటే, లేదా వొకేషనల్ కోర్సులో సర్టిఫికెట్స్ ఉంటే, అదేవిధంగా పాలిటెక్నిక్లో ఎలక్ట్రికల్ అయి ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. మరి వయో పరిమితి చూసుకుంటే అన్ని ఉద్యోగాలకు నలభై రెండు సంవత్సరాలు ఉంటుంది కదా, దీనికి కూడా నలభై రెండు సంవత్సరాలు ఉంటుందా అంటే ఉండదు. ఎందుకనంటే జూనియర్ లైన్మెన్ అనేటువంటిది క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనం పనులు చేయాల్సి ఉంటుంది కాబట్టి శారీరక సామర్థ్యం చాలా ఎక్కువ. మీరు పోల్స్ అవి ఎక్కాలి కదా, శారీరక సామర్థ్యం అవసరం చాలా ఎక్కువ. కాబట్టి వయో పరిమితి పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఓకేనా? వయో పరిమితి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాలు, ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వయో పరిమితి ఉంటుంది. ఓకే, మరి ఫీజు అప్పట్లో మనకి టూ హండ్రెడ్ ఉండేది. సో ఇలా కాకుండా మనకి ఎంపిక విధానం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే కేవలం ఒకే ఒక ఎగ్జామ్ ద్వారా మిమ్మల్ని తీసుకుని తర్వాత పోల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అంటే మీకు ఫిజికల్ టెస్ట్ చిన్నది, పోల్ ఎక్కడం కానీ అలాంటి టెస్టులు కూడా ఉంటాయి. అవి ఏంటనేది తర్వాత చూద్దాం. మరి ఎగ్జామ్ చూసుకుంటే కేవలం ఒకే ఒక ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. వంద మార్కులకి ఈ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే ఈ వంద మార్కుల ఎగ్జామ్లో మీకు వంద మార్కులకి ఎగ్జామ్ అంటే వంద మార్కుల్లో ఎనభై మార్కులు రిటర్న్ టెస్ట్ ఉంటే ఇరవై మార్కులు మీకు ఫిజికల్ టెస్ట్ అంటే పోల్ టెస్ట్ ఉంటుంది కదా, ఆ పోల్ టెస్ట్లో ఉంటుంది అనమాట. ఈ వంద మార్కులకి ఎనభై మార్కులకి సిలబస్ ఏముంటుంది అంటే ఎనభై మార్కుల్లో అరవై ఐదు మార్కులు మీకు కన్సర్న్ సబ్జెక్ట్ అంటే ఐటీఐ సబ్జెక్ట్ ఉంటుంది కదా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్లో, ఆ ఐటీఐ సబ్జెక్ట్ సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ ఏంటనేది కూడా ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఒక పదిహేను మార్కులకు మాత్రం జనరల్ నాలెడ్జ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఈ అరవై ఐదు మార్కులకి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి టైం రెండు గంటల టైం ఇస్తారు. సో ఈ యొక్క ఎనభై మార్కులకి క్వాలిఫై మార్క్స్ చూసుకుంటే మీరు క్వాలిఫై అయితే క్వాలిఫై మార్క్స్ చూసుకుంటే ఓసీకి నలభై పర్సెంట్, బీసీకి థర్టీ ఫైవ్ పర్సెంట్, ఎస్సీ ఎస్టీలకి థర్టీ పర్సెంట్ మార్కులు క్వాలిఫై రావాలి, క్వాలిఫై మార్క్స్ రావాలన్నమాట. సో మరి ఇక్కడ ఐటీఐ ట్రేడ్కి సంబంధించి అరవై ఐదు మార్కులకి సిలబస్ ఏముంటుంది చూస్తే అరవై ఐదు మార్కులకి ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అనేటువంటి టాపిక్ ఉంటుంది, బ్యాటరీస్ అనేటువంటి టాపిక్ ఉంటుంది, మ్యాగ్నెటిజం అనేటువంటి టాపిక్ ఉంటుంది, ఫండమెంటల్స్ ఆఫ్ ఏసీ అనేటువంటి టాపిక్ ఉంటుంది, బేసిక్ ఎలక్ట్రానిక్స్ అనేటువంటి టాపిక్ ఉంటుంది, డీసీ మెకానిక్స్ అనేటువంటి టాపిక్ ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్స్ అనేటువంటి topic, A C mechanics A C machines అనేటువంటి టాపిక్, ఎలక్ట్రానిక్ మెజర్మెంట్స్ అనేటువంటి టాపిక్, ఎలక్ట్రానిక్ పవర్ జనరేషన్ అనేటువంటి టాపిక్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి సిలబస్ అరవై ఐదు మార్కులకి అవుట్ ఆఫ్ ఎయిటీ. బట్ మిగిలిన పదిహేను మార్కులకి సంబంధించి చూసుకుంటే జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. అదేంటంటే ఎనరికల్ న్యూమరిటీ అంటే మనకు అర్థమెటిక్, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా కన్జ్యూమర్ రిలేషన్స్ అనే టాపిక్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉంటాయి, హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ అనేటువంటి ఉంటాయి, society, culture, heritage of Andhra Pradesh అనేటువంటిది ఉంటుంది. అంటే నార్మల్ జనరల్ స్టడీస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ ఉంటుంది. ఇది ఫిఫ్టీన్ మార్క్స్ అనమాట. కాబట్టి ఇక్కడ మనకి ఐటీఐ చేసిన వాళ్ళు ఎవరైతే ఈ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశం. మరి ఈ కోర్సు మనకి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏడు వేలు వేకెన్సీస్ పైగా ఉంటే మూడు విడతల్లో మూడు సంవత్సరాలు వరుసగా నింపుతామని ప్రామిస్ చేశారు. ఖాళీలు విపరీతంగా ఉన్నాయి, అక్కడ సంస్థలు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ నోటిఫికేషన్ అయితే వస్తుంది. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ వినియోగించుకోండి, నష్టపోవద్దు. ఐటీఐ ఉన్న వాళ్ళు అసలు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎవరైతే కేంద్ర ప్రభుత్వాలకు ప్రిపేర్ అవుతుంటారో ఐటీఐ వాళ్ళు పనిలో పని దీన్ని కూడా ఒక లుక్ వేయండి, ఓకేనా? సో thank you. మరి ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.